Hundred percent Naveen Kumar అనే గెలవబోతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సీట్ ఇచ్చినప్పుడే ఆయనకు కాను ఫిక్స్ అయిపోయింది. సీట్ ఇవ్వకముందే డెఫినెట్గా నవీన్ యాదవ్ అయితేనే బాగుంటుంది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి అని చెప్పి అందరూ ఫిక్స్ అయ్యారు. అనుకున్నట్టుగానే టికెట్ వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ ఆయన గెలవబోతున్నారు.
ఏం చేసిండు నవీన్ అన్న? జూబ్లీహిల్స్కి ఏం చేసిండు, ప్రజలకు ఏం చేసిండు? రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి కదా.
సరే, ఏం చేసినండి కాదు, రహమత్ నగర్లో అప్పుడు కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఆయన ఎంత అభివృద్ధి చేసిండో మాకు తెలుసు, ఎందుకంటే వీళ్ళు స్థానిక ప్రజలేం కాబట్టి. సో అట్లాగనే ఆయన ఇండిపెండెంట్ పోటీ చేస్తేనే దాదాపు నలభై వేల లక్షలకు పైకి ఓట్లు వచ్చినాయి. సో కాబట్టి అంటే ఆ సింపతి కూడా ఉన్నది. రెండు సార్లు ఓడిపోయింది కదా, ఈసారి ఇద్దాము, ఇలాంటి మనకు లోకల్గా ఉండే వ్యక్తి, మన స్థానికుడు, మనలో కలుపుకుపోయే వ్యక్తి అనుకుని చెప్పి జనాలందరూ కూడా, పబ్లిక్ అందరూ కూడా అట్నే ఆయన మీద పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. అదే ఆయన్ని గెలిపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతారు.
ఖచ్చితంగా గెలవబోతున్నారు. కానీ నవీన్ యాదవ్ కొంతమంది రౌడీ షీటర్ అని చెప్పేసి అంటున్నారు, వాళ్ళకేం చెప్తారు?
అసలు రౌడీ షీటర్ అంటే అసలైన రౌడీ షీటర్ మన కేటీఆర్ గారు, ఆయన ఎవరో హెచ్వైసి అధ్యక్షుడు సల్మాన్ ఖాన్ అంటారు. ఆ సల్మాన్ ఖాన్ కదా అసలు రౌడీ షీటరు, ఆయనే కదా తీసుకుని పోయి ఆ అబ్బాయి ఫోక్సో కేసు ఉంది, ఇరవై ఒక్క కేసులు ఉన్నాయి ఆ అబ్బాయి మీద. ఆయన తీసుకుని పోయి రౌడీ షీటర్కి డైరెక్ట్ కాడు ఒక కండువా పార్టీ కండువా కప్పింది ఎవరు? కేటీఆర్ కదా. రౌడీలందరినీ మీ పార్టీలో పెట్టుకొని ఏం రౌడీ షీటర్ అంటారండి? ఆయన మీద కనీసం ఒక ఒక ఫిఫ్టీ కేసు కానీ ఒక కనీసం ఒక దొంగతనం కేసు ఉందా చూపించండి. ఆయన ఎట్లా రౌడీ అవుతాడు?
కానీ ఇదే దీనికి సంబంధించి నూట డెబ్బై ఐదు మంది మీద రౌడీ షీటర్ కేసు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పింది. సో శ్రీశైలం గారిని కూడా ఆలోచన చేసినట్టు తెలుస్తా ఉంది. ఇదేంటి ఇదంతా మరి ఈ ఎలక్షన్ టైం?
శ్రీశైలం యాదవ్ గారి మీద ఇప్పుడు కాదు, అది ఎప్పుడో అప్పుడు ఉన్నటువంటి ఏది కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉన్న అప్పుడు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు, అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు పెట్టినటువంటి బైండ్ ఓవర్ కేసులు అయ్యి. నవీన్ కుమార్ యాదవ్ గారి మీద లేదు అది. శ్రీశైలం యాదవ్ మీద కావాలని పెట్టిన కేసులు అవన్నీ కూడా.
ఓకే,
ఆయన కూడా పది మంది సేవ చేసే వాళ్ళే, ఆయనకు వచ్చే ఆదరణ చూడలేక ఆయన మీద అక్రమంగా రౌడీ గోండా అని చెప్పి ఆయన మీద వీళ్ళు బలవంతంగా పెట్టిన కేసులే కానీ శ్రీశైలం యాదవ్ గారి మీద కూడా కేసులు కాదు. ఆయన ఏమి కొను తెచ్చుకున్న కేసులు కాదయి, వాళ్ళు బలవంతంగా పెట్టిన కేసులు అయ్యి.
ఏదైనా నవీన్ అన్న వ్యక్తిత్వం ఎటువంటి
అసలుకు అది ఆయన మా మానవ రూపంలో ఉన్నటువంటి ఒక మంచి మహోన్నతమైన వ్యక్తి అండి ఆయన. అందుకంటే మంచి ఒక వెల్ ఎడ్యుకేటెడ్.
ఏం చేసిండు?
అదొకంటే నాకు ఉదాహరణ నాకే ఇచ్చారండి, నాకే ఈ బండి ఇచ్చాడు ఆయన నవీన్ కుమార్ యాదవ్ గారు. నేను ఇది సంగతి చెప్పగానే నాకు మా లక్ష రూపాయలు విలువ చేసే బండి నాకు కొనిచ్చారు ఆయన. సో అంతకంటే మానవత్వం ఏముండాలండి? ఆయన నా బంధువు కాదు, ఈ కాదు. కా కాకపోతే ఏంటంటే స్థానికంగా ఉంటున్నాం కాబట్టి మాకు మాకు ఇచ్చింది కాబట్టి మా ఫ్యామిలీ ఓటర్లందరినీ కూడా మోటివేట్ చేసి పక్కాగా నవీన్ కుమార్ గారికి వేపిస్తాం.
ఓకే, ఎలా ఉండబోతున్నా బీజేపీ బీఆర్ఎస్ పాత్ర ఎలా ఉంది?
బీజేపీ బీఆర్ఎస్ అనేది అసలు లేనే లేదు, ఉనికిలో లేదు. వాళ్ళందరూ ఉనికి కోల్పోయారు.
ఓకే,
కంపల్సరీగా నవీన్ యాదవ్కి ఎప్పుడైతే టికెట్ ఇచ్చారో ఆటోమేటిక్గా వాళ్ళు ఉనికి కోల్పోయారు. ఇంకా మనం దండగా అనుకుని ఏదో నామకే వాస్తలో తిరుగుతారు కానీ ఏదో నోటికి వచ్చిన మాట్లాడుతారు కానీ ఈయన గెలిపోయిన వాళ్ళకు కూడా తెలిసిపోయింది బీజేపీకి బీఆర్ఎస్కి.
కానీ ఎక్కడ ప్రచారం చేస్తే వాళ్ళే పట్టుకు మనుషులు ఉంటున్నారు కదా,
వాళ్ళంటే మనుషులంటే వాళ్ళు దాదాపు కేంద్రంలో ఆయన ఉన్నాడు, బీజేపీ పార్టీ ఉంది. లాస్ట్ పదేళ్ళు వీళ్ళు దోసుకుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఇక వాళ్ళ దగ్గర అక్రమంగా సంపాదించిన డబ్బులున్నాయి, భయంకరంగా ఉన్నాయి. ఆ డబ్బులతోటి పేడేట్లను తీసుకొని వచ్చి కొన్ని తీసుకొని ఐదు వందలు వెయ్యి రూపాయలు అట్లా ఇచ్చి తిప్పుతున్నారు. చెప్పనియండి,
అంటే అభిమానంతో వచ్చిన లేరంట.
అసలు బీఆర్ఎస్కి బీజేపీకి అసలు అభిమానులు ఎక్కడ ఉన్నారండి? వాళ్ళ మీద పైకేదో వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం వస్తున్నారు. కానీ అసలు నిజమైన అభిమానం అంటే ఇప్పుడు నేనే దివ్యాంగుణ్ణి, నేనే వస్తున్నా చూడండి, మాలాంటి వాళ్ళు ఎంతమంది తిరుగుతున్నారు. సో కాబట్టి మా అభిమానం అంటే ఇట్లా రావాలి. ఒక బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీకి ఎవరైనా ఎవరైనా దివ్యాంగుడు ప్రచారం చేస్తున్నాడు నిరూపించండి చూద్దాం. సో కాబట్టి అది పరిగణలో తీసుకోకూడదండి. డెఫినెట్గా మానవత్వం అభిమానం ఎట్లా ఉండాలంటే మాలాంటి వ్యక్తులు కూడా వచ్చి ఆయనకు ప్రోత్సాహం ఇస్తున్నారంటే అది అభిమానం అంటే ఆయన మీద ఉన్న గౌరవం అభిమానం అనేది.
అనే ఈ రోజు చూస్తా ఉన్నాం నవీన్ యాదవ్ ఇంటి దగ్గర కావచ్చు, ఆఫీస్ దగ్గర కావచ్చు, గేట్ తీసేసి పెడుతూ ఉన్నారు, వంద మంది వస్తూ వెళ్తా ఉన్నారు. నిజంగా రేపు నవీన్ యాదవ్ గెలిస్తే ఈ పరిస్థితి ఉంటుందా?
ఇంతకంటే డబుల్ ఉంటుంది. ఇప్పుడు మహా అయితే ఉదయం పది పదకొండు చేస్తున్నారు. ఇల్లు గెలిచిన తర్వాత మార్నింగ్ ఆరు గంటలకు ఓపెన్ చేస్తారు. No doubt about it. ఎందుకంటే స్థానికంగా నేను ఉన్న నేతను కాబట్టి చూసి అనుభవించాను కాబట్టి చెబుతున్నాను.
అధికారం ఉంటే ఎవరు ఎవరికైనా కూడా అహంకారం ఉంటుంది అంటారు, అటువంటి కాదు.
అలాంటి వ్యక్తి కాదు ఆయన. అధికారం ఉంటే ఎదిగిన కొద్దీ ఒదుకుంటే లక్షణాలు పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి నవీన్ కుమార్ యాదవ్ గారు. అంతేగా నాకు అధికారం ఉంది, నేను అది చేస్తా ఇది చేస్తాను, అధికారం ఉంటే తలకాయ నెత్తులు కొంటారు. కానీ అలాంటిది ఆయనకు అహంకారం అభిమానం అనేది ఏమీ లేదు. కంపల్సరీగా ఒక మంచి అందరూ మన వాళ్ళే సమంగా చూడాలి, అధికారం ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి అనే మంచి మహోన్నతమైన వ్యక్తి ఆయన.
ఏదైనా మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు ఎట్లుంటుంది?
మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు కూడా అది ఇంకా ఆయన పైన బీఆర్ఎస్ నుంచి వచ్చిన కాడి నుంచి చేస్తూనే ఉన్నారు. ఆయన చేసిన అవినీతి లేదు, చాలా చేసిండ్రు గోపి గోపి గారు కూడా. సో ఎందుకంటే ఆయన చనిపోయినారు కాబట్టి చనిపోయిన గురించి మనం మాట్లాడకూడదు. సో ఆయన ఏంటంటే అది ఇంకా లక్కీలో భాగంగా ఒకటి జరిగింది, ఆయన చనిపోయాడు, బాధాకరము. ఆయన చేసినవి కూడా కొన్ని ఉన్నాయి అక్రమాలు ఇవన్నీ చాలా చేశారు.
సానుభూతి వర్కౌట్ అయ్యి గెలిచే అవకాశం లేదా?
సానుభూతి లేదు, వంకాయ లేదండి, ఏమి లేదు. మొత్తం గెలిచేది ఆ అలకను పోసుకుంటే సానుభూతి నవీన్ కుమార్ యాదవ్ గారికి ఎక్కువ ఉండాలి. మరి మరి ఉండాలి మరి మా లోకల్గా ఉన్న వ్యక్తిని అనవసరంగా రెండు సార్లు ఓడించామే, మంచి వ్యక్తిని ఓడించాము, ఈసారి గెలిపిద్దాం అన్న అఖండ మెజారిటీతో ఆయన్ని అసెంబ్లీ పంపిద్దామని జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ పబ్లిక్ అందరూ కూడా దృఢ నిశ్చయంతో ఉన్నారు.
రెండు సార్లు ఓడిపోయినా ఏమంటాను, ఒకవేళ నవీన్ యాదవ్ గెలిస్తే జూబ్లీహిల్స్ భవిష్యత్తు ఎలా ఉంటుంది?
అసలు కలలో కూడా ఊహించిన విధంగా భయంకరంగా అభివృద్ధి అనేది పరిగెత్తుంది. సంక్షేమ పథకాలు కానివ్వండి, సిక్స్ గ్యారెంటీలు కానివ్వండి, పేదలకు ఉచిత విద్యా విద్య వైద్యం అనేది కానివ్వండి, ఫ్రీ ఫెయిర్గా డెఫినెట్గా బాగా నడుపుతాడు అనేది నా మాకన్నా ఫుల్ నమ్మకం.